పనులు జరగనీయని హెచ్చరించడం కూడా గమనించవచ్చు ఈరోజు నేను అప్పీల్ చేస్తా ఉన్నా వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొని వచ్చేదాంట్లో ప్రజల ముందర ఉంచే దాంట్లో మేము సక్సెస్ అయినా అందరినీ కాలువ లైనింగ్ చేస్తే కాంక్రీట్ లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు తగ్గిపోవడం జరుగుతుంది కాలువ ఒక దిగునున్నటువంటి పదహైదు ఇరవై కిలోమీటర్లలోని గ్రామాల రైతులందరూ కూడా వ్యవసాయం మానుకునే పరిస్థితి వస్తుంది బోర్లు ఎండిపోతాయి భూగర్భ జలాలు అడగండిపోతాయి రైతులు వలసపోయేటువంటి పరిస్థితి వస్తుంది అయ్యా దయచేసి ఇది ఆపండి అని మేము గతంలో అనేక మార్లు విజ్ఞప్తి చేస్తాం మన అల్టిమేటం కూడా ఇచ్చాం ఇలా నేను విజ్ఞప్తి చేస్తాను కమ్యూనిస్టు పార్టీ సోదరులకు కూడా పత్రికాముఖంగా అందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడతాం కలిసి మాట్లాడతాం సిపిఎం సిపిఐ నాయకులకు రైతు సంఘాల నాయకులకు రైతు కూలీ సంఘాల నాయకులకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి రైతులకు కూడా పార్టీ రహితంగా అందరం కలిసి పోరాడదాం మేము కూడా ఈ వా కాలువ లైనింగ్ను ఆపడానికి అన్ని గ్రామాల్లో కూడా రేపు నుంచి సందర్శించడం జరుగుతుంది పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా మా ప్రణాళికను కూడా కోర్టు ముందు ఉంచడం జరిగింది అనుమతుల కోసం ప్రభుత్వము ఆరు నూరైన లైనింగ్ పనులు చేయాల్సిందే అని ఒక సంవత్సరం రోజుల కంప్లీట్గా లైనింగ్ పనులు పూర్తి చేయాల్సిందని ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది అధికారులు చెప్తున్న దాన్ని బట్టి జూన్ ఆఖరికల్లా లైనింగ్ పూర్తి చేస్తాం సార్ అని అంటా ఉన్నారు జూన్ ఆఖరికల్లా అంటే ఫిబ్రవరి అయిపోవస్తుంది మార్చ్ ఏప్రిల్ మే జూన్ నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తామంటా ఉన్నారు వెయ్యి కోట్ల రూపాయల పనులను మరి ఎందుకంత ఉత్సాహము నాకు అర్థం కావడంలే ఈరోజు దాదాపుగా ఒక అనంతపురం జిల్లాలో మూడు వందల కిలోమీటర్ల అందరినీ కాలువ పొంగునూరు బ్రాంచ్ కాలువ దిగువన దాదాపుగా ఐదారు లక్షల ఎకరాలలో భూగర్భ జలాలు పడిపోతాయి రైతులు ఇబ్బంది పడతారని చెప్తా ఉన్నా కూడా అధికారులు చాలా ఉత్సాహంగా కాంట్రాక్టర్లు మరింత ఉత్సాహంగా జూన్లో కంప్లీట్ చేస్తామంటున్నారు మరి ఈ అధికారులకు కానీ ఈ శాసనసభ్యులకు కానీ వీళ్లకు చిత్తశుద్ధి ఉందా ఇంకా శ్రీశైలం డ్యాంలో దాదాపుగా ఎనభై టీఎంసీలు నీళ్ళు ఉన్నాయి శ్రీశైలం డ్యామ్లో ఇంకా దాదాపుగా ఎనభై టీఎంసీలు నీళ్ళు ఉన్నాయి ఈరోజు గమనిస్తా అంటే డెబ్బై ఆరు పాయింట్ ఏడు టీఎంసీల లైవ్ స్టోరేజ్ ఇంకా ఉంది ఈరోజుకి ఇన్ఫ్లోస్ ఏమీ లేకపోయినా అవుట్ఫ్లోస్ వచ్చేసి రీదర్ స్కీప్ జూరాల ప్రాజెక్ట్ అనుకుంటా బహుశా లేదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం రాజేయట్లే మహాత్మాగాంధీ కల్వకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి రోజుకు రెండు వేల నాలుగు వందల క్యూసెక్లు రాజేస్తూ ఉన్నారు అందరినీ రోజుకు రెండు వేల క్యూసెక్లు రాజేస్తూ ఉన్నాము ముచ్చుమరికి తొమ్మిది వందల ఎనభై క్యూసెక్లు రాజేస్తూ ఉన్నారు అంటే అంతా కలిపి ఐదు వేల ఐదు వేలు ఆరు వేలు క్యూసెక్ లోపే అంటే రోజుకు అర టీఎంసీ మాత్రమే డ్రా చేస్తున్నాం తెలంగాణ మనం కలిసి అంటే ఈ ఎనభై టీఎంసీల నీళ్లను కూడా డ్రా చేయడానికి ఇంకా మనకు నూట అరవై రోజుల సమయం ఉంది అంటే ఫిబ్రవరి పూర్తిగాను మార్చి ఏప్రిల్ మే జూన్ జూలై ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇవ్వచ్చు ఇంకా ఈ ఐదు నెలలు కూడా నీళ్ళు ఇస్తే మడక్సిరా బ్రాంచ్ కాలువ దాని కింద మడక్సిర బ్రాంచ్ కాలువ కింద ఉన్న రెండు వందల పదహైదు చెరువులలో అనేకమైన చెరువులకు పెనుగొండ నియోజకవర్గంలో హిందూపురం నియోజకవర్గంలో మరి మనక్సిర నియోజకవర్గంలో నీళ్ళు ఇవ్వచ్చును ఇస్తూ తురకలాపట్నం దగ్గర పెన్నా నదిలోకి నీళ్లు వదిలితే పేరూరు డ్యామ్ కూడా నీళ్ళు ఇవ్వచ్చు మరి ఈ శాసనసభ్యుల ఉత్సాహం చూస్తా అంటే పరిటాల మొన్న మేము ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేదని మాట్లాడితే మరుసటి రోజే పేరూరు డ్యాం గేట్లు బికిచ్చేసింది రిపేర్లు చేస్తున్నాము నెల రోజుల్లో నెలన్నర నెలన్నర పడుతుంది రిపేర్లు ఇప్పుడు నీళ్ళు వీలేము మళ్ళా నెక్స్ట్ సంవత్సరం సీజన్కి చూస్తాము అనేసి ఇంకా నీళ్ళు ఐదు నెలలు నీళ్ళు వచ్చేదట్ల పరిస్థితి ఉన్నాయి ఆయమో ముఖ్యమంత్రిని అడగడం కానీ మేము జీవో తెచ్చినాం పెగరూరు డ్యాంకి ఒక టీఎంసీ జీవోను హక్కు కల్పించినాం ఆ జీవో ద్వారా నీళ్లు తెచ్చుకోవాలని ఏబి మీటింగ్లో అడగడం కానీ లేదా అధికారులతో మాట్లాడడం కానీ ఏమీ చేయలేరు నదిలో ఇసుక దూడుకోవడంలో ఉన్న ఉత్సాహము పేరూరు డ్యాంకు నీళ్ళు దాంట్లో పరిటాలు సున్నిత కానీ ఆమె కొడుకు కానీ లేదు ఎందుకంటే గేట్లు ఎందుకు దించినారు పేరూరు డ్యామ్ గేట్ మొత్తం ఎందుకు ఇప్పదీసినారంటే కాలువలో నీళ్లు ఆగిపోవాలా జిడిపల్లికి దిగు అందరినీ కాలంలో నీళ్లు ఆగిపోవాల లైనింగ్ పనులు మొదలు పెట్టాలి వాటి సబ్ కాంట్రాక్ట్ తామే చేయాలి దాని ద్వారా డబ్బులు బారించుకోవాలి నీళ్లు బారకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఆమెకు ఉంది ఆమె కొడుకు ఉంది కాబట్టి పేరూరు డ్యామ్కి నీళ్ళు అడగడం రోజు అడిగినా ఇంకా జూలై ఆఖరి వరకు నీళ్ళు వస్తాయి పేరూరు డ్యామ్కి ఒక టీఎంసీ నీళ్లు బ్రహ్మాండంగా ఇవ్వచ్చు రెండు టీఎంసీలు ఇవ్వచ్చు బాలకృష్ణ గారు మరి ఏం పట్టించుకుంటున్నారు హిందూపురంలో అన్ని చెరువులకు నీళ్ళు ఇవ్వాలా నాకు నీళ్ళు వచ్చి ప్రతి చెరువుకు నీళ్ళు వచ్చేంత వరకు కూడా నీళ్ళు ఆపడానికి లేదని మాట్లాడాల్సిన పెద్ద మనిషి నియోజకవర్గాన్ని గాలి వదిలేసి తిరుగుతున్నాడు మరి మంత్రి గారు సవితమ్మ మరి పెనుగొండలో చెరువులకు నీళ్ళు ఇవ్వాలనేసి ఉంటే నిజంగా గొల్లపల్లి నింపి గొలపల్లిలో ఇప్పుడు ఎన్ని నీళ్ళు ఉన్నాయో అన్ని నీళ్ళనే ఇస్తాం చెరువులకి అని అధికారులు చెప్తా ఉన్నారు శ్రీశైలం డ్యామ్లో నీళ్లు ఉన్నప్పుడు పంపు చేసేదానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంది జెడిపల్లి మీకు కంటిన్యూస్గా ఈ నూట అరవై రోజులు నీళ్ళు పంప్ చేయాలా మాకు నీళ్ళు ఇవ్వాలని సవితమ్మ మాట్లాడాలి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాలా ఈ శాసనసభ్యులు అందరూ కూడా బాలకృష్ణ కానీ సవితమ్మ కానీ ఎంఎస్ రాజు కానీ పరిటాల స్మిత కానీ మొన్న ఆయన మాట్లాడుతా అడిగినాడు ప్రకాష్ రెడ్డి కాలువ లైనింగ్ చేస్తే చెరువులకు నీళ్ళు వస్తాయి కదా మీ చెరువులు కూడా నింపుతాము కదా నింపుతాము చెరువులకు నీళ్ళు ఇచ్చేదానికే కదా అయ్యా ఎంఎస్ రాజు గారు ఇంకా కొత్తగా వచ్చినారు మడశ నియోజకవర్గంలో అగలి డిస్ట్రిబ్యూటరీ అమరాపురం డిస్ట్రిబ్యూటరీ నిర్మాణాలు పూర్తి చేసుకోవాలంటే నూట కోట్లు కావాలా ఇంకొక ఒక మిషలేనియస్ వర్క్స్ అంతా వెళ్ళిపో రెండు వందల కోట్లు కావాలా అవి తెచ్చుకొని ఆ చెరువులన్నిటికీ ఇచ్చే కార్యక్రమం పైన మీరు దృష్టి పెట్టండి ఆ పనులు ఎప్పుడు చేస్తారని క్వశ్చన్ చేయండి చంద్రబాబు నాయుడు గారిని మేము సార్లు మా అధికారంలో ఉన్నప్పుడు మేము బతిమాలకునో ఇంకో రకంగా ఉన్నో రకంగానో మేము ఏదో పేరూరు డ్యాంకు నీళ్ళు కావాలని జీవోలు తెచ్చుకున్నాము దగ్గర నీళ్ళు తెచ్చుకున్నాము మీరు గెలిచినారు మీరు వారం రోజుల్లో పోయి ఎమ్మెల్యే అయినారు మనక్సిరులో ఆ మడక్శీలకి మీరు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఇవి కూడా దీని మీద చర్చ చేసుకొని మీరు ఆ రెండు వందల కోట్ల రూపాయలు తెచ్చుకొని ఆ కాలువ పనులు పూర్తి చేసుకోండి ఆ చెరువులు నింపుకోండి ఇప్పుడు ఇంకా ఐదు నెలల నీళ్ళు ఉన్నా కూడా డ్యామ్లో శ్రీశైలం డ్యామ్లో నీళ్ళు నింపని అడగకోకుండా మీరు చెరువులన్నీ నింపమని అడగకుండా కాలువ లైనింగ్ గురించి మీరు మాట్లాడుతున్నారు అందరినీ వా కాలువ అందరినీ కాలువ లైనింగ్ పనులు జరపకూడదు ఆపాలి అనేసి పార్టీలకు అతీతంగా రైతులు జంగిల్ క్లియరెడ్ చేస్తున్నటువంటి ఒక్లైన్లను ఆపడం జరుగుతూ ఉంది ఈరోజు సిద్ధరాంపురం గ్రామంలో ఒక రైతు పెట్టిన వీడియోను కూడా మనం గమనించాల వీడియో కూడా వైరల్ అయింది చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి చేస్తా ఉన్నటు అందులో ఆయన ఇరుసామని రైతు చంద్రీని వాళ్ళ లైనింగ్ పనులు ఆపకపోతే ఒక సిద్ధరాంపురం గ్రామంలో లక్ష చీనీ చెట్లు ఎండిపోతాయనేసి ఆయన విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు ఒక మూడు రోజుల కింద తగరగుంట పాతపాలెం సర్పంచులతో సహా కొంతమంది రైతులు వెళ్ళి పాతపాలెం గ్రామం దగ్గర అందరినీ కాలువపైన జంగిల్ క్లీరీ ట్రైనింగ్ పనులు జరగని హెచ్చరించడం కూడా గమనించవచ్చు ఈరోజు నేను అప్పీల్ చేస్తా ఉన్నా వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొని వచ్చే దాంట్లో ప్రజల ముందరూ ఉంచే దాంట్లో మేము సక్సెస్ అయినాం అంద్రీనీ కాలువ లైనింగ్ చేస్తే కాంక్రీట్ లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు తగ్గిపోవడం జరుగుతుంది కాలువ ఒక ఉన్నటువంటి పదహైదు ఇరవై కిలోమీటర్లలోని గ్రామాల రైతులందరూ కూడా వ్యవసాయం మానుకునే పరిస్థితి వస్తుంది బోర్లు ఎండిపోతాయి భూగర్భ జలాలు అడగండిపోతాయి రైతులు వలసపోయేటువంటి పరిస్థితి వస్తుంది అయ్యా దయచేసి ఇది ఆపండి అని మేము గతంలో అనేక మార్పులు విజ్ఞప్తి చేస్తాం మన అల్టిమేటం కూడా ఇచ్చాం ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తాను నా కమ్యూనిస్టు పార్టీ సోదరులకు కూడా పత్రికా ముఖంగా అందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడతాం కలిసి మాట్లాడతాం సిపిఎం సిపిఐ నాయకులకు రైతు సంఘాల నాయకులకు రైతు కూలీ సంఘాల నాయకులకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి రైతులకు కూడా పార్టీ రహితంగా అందరం కలిసి పోరాడదాం మేము కూడా ఈ అందరినీ వా కాలువ లైనింగ్ను ఆపడానికి అన్ని గ్రామాల్లో కూడా రేపు నుంచి సందర్శించడం జరుగుతుంది పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా మా ప్రణాళికను కూడా కోర్టు ముందు ఉంచడం జరిగింది అనుమతుల కోసం ప్రభుత్వము ఆరు నూరైన లైనింగ్ పనులు చేయాల్సిందే అని ఒక సంవత్సరం రోజుల కంప్లీట్గా లైనింగ్ పనులు పూర్తి చేయాల్సిందని ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది అధికారులు చెప్తున్న దాన్ని బట్టి జూన్ ఆఖరికల్లా లైనింగ్ పూర్తి చేస్తాం సార్ అని అంటా ఉన్నారు జూన్ ఆఖరికల్లా అంటే ఫిబ్రవరి అయిపోవస్తుంది మార్చ్ ఏప్రిల్ మే జూన్ నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తామంటూ ఉన్నారు వెయ్యి కోట్ల రూపాయల పనులను మరి ఎందుకంత ఉత్సాహము నాకు అర్థం కావడం లే ఈరోజు దాదాపుగా ఒక అనంతపురం జిల్లాలో మూడు వందల కిలోమీటర్ల అందరినీ కాలువ పొంగునూరు బ్రాంచ్ కాలువ దిగువన దాదాపుగా ఐదు ఆరు లక్షల ఎకరాలలో భూగర్భ జలాలు పడిపోతాయి రైతులు ఇబ్బంది పడతారని చెప్తా ఉన్నా కూడా అధికారులు చాలా ఉత్సాహంగా కాంట్రాక్టర్లు మరింత ఉత్సాహంగా జూన్లో కంప్లీట్ చేస్తామంటున్నారు మరి ఈ అధికారులకు కానీ ఈ శాసనసభ్యులకు కానీ వీళ్లకు చిత్తశుద్ధి ఉందా ఇంకా శ్రీశైలం డ్యాంలో దాదాపుగా ఎనభై టీఎంసీల నీళ్ళు ఉన్నాయి శ్రీశైలం డ్యామ్లో ఇంకా దాదాపుగా ఎనభై టీఎంసీల నీళ్ళు ఉన్నాయి ఈరోజు గమనిస్తూ అంటే డెబ్బై ఆరు పాయింట్ ఏడు టీఎంసీల లైవ్ స్టోరేజ్ ఇంకా ఉంది ఈరోజుకి ఇన్ఫ్లోస్ ఏమీ లేకపోయినా అవుట్ఫ్లోస్ వచ్చేసి ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ అనుకుంటా బహుశా లేదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం డ్రా చేయట్లే గాంధీ కలవకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి రోజుకు రెండు వేల నాలుగు వందల క్యూసెక్లు రా చేస్తూ ఉన్నారు అందరినీ రోజుకు రెండు వేల క్యూసెక్లు రా చేస్తూ ఉన్నాము ముచ్చుమదికి తొమ్మిది వందల ఎనభై క్యూసెక్లు రాజేస్తూ అంటే అంతా కలిపి ఐదు వేల ఐదు వేలు ఆరు వేల క్యూసెక్లు లోపే అంటే రోజుకు అర టీఎంసీ మాత్రమే డ్రా చేస్తూ ఉన్నాం తెలంగాణ మనం కలిసి అంటే ఈ ఎనభై టీఎంసీల నీళ్ళను కూడా డ్రా చేయడానికి ఇంకా మనకు నూట అరవై రోజుల సమయం ఉంది అంటే ఫిబ్రవరి పూర్తిగాను మార్చి ఏప్రిల్ మే జూన్ జూలై ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇవ్వచ్చు ఇంకా ఈ ఐదు నెలలు కూడా నీళ్ళు ఇస్తే మడక్సిర బ్రాంచ్ కాలువ దాని కింద మడక్సిర బ్రాంచ్ కాలువ కింద ఉన్న రెండు వందల పదహైదు చెరువులలో అనేకమైన చెరువులకు పెనుగొండ నియోజకవర్గంలో హిందూపురం నియోజకవర్గంలో మరి మడక్సిర నియోజకవర్గంలో నీళ్ళు ఇవ్వచ్చును ఇస్తూ తురకలాపట్నం దగ్గర పెన్నా నది నీళ్లు వదిలితే పేరూరు డ్యామ్ కూడా నీళ్ళు ఇవ్వచ్చు మరి ఈ శాసనసభ్యుల ఉత్సాహం చూస్తా అంటే పరిటాల మొన్న మేము ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పేరూరు డ్యామ్కి నీళ్ళు లేదని మాట్లాడితే మరుసటి రోజే పేరూరు డ్యామ్ గేట్లు బికిచ్చేసింది రిపేర్లు చేస్తున్నాము నెల రోజుల్లో నెలన్నర నెలన్నర పడుతుంది రిపేర్లు ఇప్పుడు నీళ్ళు ఇలాము మళ్ళా నెక్స్ట్ సంవత్సరం సీజన్కి చూస్తాము అనేసి ఇంకా నీళ్ళు ఐదు నెలలు నీళ్లు వచ్చేదట్ల పరిస్థితి ఉన్నాయి ఆయమో ముఖ్యమంత్రిని అడగడం కానీ మేము జీవో తెచ్చినాం పేరూరు డ్యాంక్ ఒక టీఎంసీ జీవోని హక్కు కల్పించినాం ఆ జీవో ద్వారా నీళ్లు తెచ్చుకోవాలని ఏబీ మీటింగ్లో అడగడం కానీ లేదా అధికారులతో మాట్లాడడం కానీ ఏమీ చేయలేం పెన్నా నదిలో ఇసుక దూడుకోవడంలో ఉన్న ఉత్సాహము పేరూరు డ్యాంకు నీళ్ళు ఇచ్చేదాంట్లో పరిటాల సునీత కానీ ఆమె కొడుకు కానీ కనపడడం లే ఎందుకంటే గేట్లు ఎందుకు దించినారు పేరూరు డ్యాం గేట్ మొత్తం ఎందుకు ఇప్పదీసినారంటే కాలువలో నీళ్ళు ఆగిపోవాలా జిడ్డుపల్లికి దిగు ఒక కాలంలో నీళ్ళు ఆగిపోవాల లైనింగ్ పనులు మొదలు పెట్టాలి వాటి సబ్ కాంట్రాక్ట్ తామే చేయాలి దాని ద్వారా డబ్బులు భారించుకోవాలి నీళ్లు బారకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఉంది ఆమె కొడుకు ఉంది కాబట్టి పేరూరు డ్యామ్ నీళ్ళు అడగడంలో రోజు అడిగినా ఇంకా జూలై ఆఖరి వరకు నీళ్ళు వస్తాయి పేరూరు డ్యాంకి ఒక టీఎంసీ నీళ్లు బ్రహ్మాండంగా ఇయొచ్చు రెండు టీఎంసీలు ఇయొచ్చు బాలకృష్ణ గారు మరి ఏం పట్టించుకుంటున్నారో హిందూపురంలో అన్ని చెరువులకు నీళ్ళు ఇవ్వాలి నాకు నీళ్ళు వచ్చి ప్రతి చెరువుకు నీళ్ళు వచ్చేంత వరకు కూడా నీళ్ళు ఆపడానికి లేదని మాట్లాడాల్సిన పెద్ద మనిషి నియోజకవర్గాన్ని గాలి వదిలేసి తిరుగుతున్నాడు మరి మంత్రి గారు సవితమ్మ మరి పెనుగొండలో చెరువులకు నీళ్ళు ఇయ్యాలనేసి ఉంటే నిజంగా గొల్లపల్లి నింపి గొల్లపల్లిలో ఇప్పుడు ఎన్ని నీళ్ళు ఉన్నాయో అన్ని నీళ్ళనే ఇస్తాం చెరువులకైనా అధికారులు చెప్తా ఉన్నారు శ్రీశైలం డ్యామ్లో నీళ్లు ఉన్నప్పుడు పంపు చేసేదానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంది జెడిపల్లి కంటిన్యూస్గా ఈ నూట అరవై రోజులు నీళ్ళు చేయాలా మాకు నీళ్ళు ఇవ్వాలని సవితమ్మ మాట్లాడాలి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాల ఈ అందరూ కూడా బాలకృష్ణ కానీ సవితమ్మ కానీ ఎంఎస్ రాజు కానీ పరిటాల స్మిత కానీ మొన్న ఆయన మాట్లాడుతా అడిగినాడు ప్రకాష్ రెడ్డి కాలువకు లైనింగ్ చేస్తే చెరువులకు నీళ్ళు వస్తాయి కదా మీ చెరువులు కూడా నింపుతాం కదా నింపుతాము చెరువులకు నీళ్ళు ఇచ్చేదానికే కదా అని అయ్యా ఎంఎస్ రాజు గారు ఇంకా కొత్తగా వచ్చినారు మడగసేన నియోజకవర్గంలో అగలి డిస్ట్రిబ్యూటరీ అమరాపురం డిస్ట్రిబ్యూటరీ నిర్మాణాలు పూర్తి చేసుకోవాలంటే నూట అరవై కోట్లు కావాలా ఇంకొక ఒక వర్క్స్ అంతా సంతాలకు రెండు వందల కోట్లు కావాలా అవి తెచ్చుకొని ఆ చెరువులన్నిటికీ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కార్యక్రమంపై మీరు దృష్టి పెట్టండి ఆ పనులు ఎప్పుడు చేస్తారని క్వశ్చన్ చేయండి చంద్రబాబు నాయుడు గారిని మేము ఎన్నోసార్లు మా అధికారంలో ఉన్నప్పుడు మేము బతిమాలకునో ఇంకో రకంగా ఉన్నో రకంగానో మేము ఏదో పేరూరు డ్యాంకు నీళ్ళు కావాలని జీవోలు తెచ్చుకున్నాము కాలువలతో నీళ్ళు తెచ్చుకున్నాము మీరు గెలిచినారు మీరు వారం రోజుల్లో పోయి ఎమ్మెల్యే అయినారు మడక్సిరలో ఆ మడకసీరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఇవి దీని మీద చర్చ చేసుకొని మీరు ఆ రెండు వందల కోట్ల రూపాయలు తెచ్చుకొని ఆ కాలోపనులు పూర్తి చేసుకోండి ఆ చెరువులు నింపుకోండి ఇప్పుడు ఇంకా ఐదు నెలల నీళ్ళు ఉన్నా కూడా డ్యామ్లో శ్రీశైలం డ్యామ్లో నీళ్ళు నింపని అడగకోకుండా మీరు చెరువులని నింపమని అడగకుండా కాలవ లైనింగ్ గురించి మీరు మాట్లాడుతున్నారు అందరినీ వా లైనింగ్ పనులు ఆపే ఉద్దేశంతో ఆ దిశగా రైతుల్ని చైతన్యపరిచే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేసుకున్నటువంటి పాదయాత్ర అనుమతుల గురించి పోలీస్ అధికారులు కోరడం జరిగింది అనుమతులు ఇచ్చేటువంటి పరిస్థితులు కన కనపడకపోవడంతో జరిగింది తప్పనిసరిగా ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సింది డీజీపీ గారు రాష్ట్ర హోంమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వము లాండ్ ఆర్డర్ మినిస్టర్గా ముఖ్యమంత్రి గారు వీరందరి బాధ్యత తప్పనిసరిగా హైకోర్టు మాకు అనుమతిస్తుంది ఒక వారం నుంచి పది రోజుల లోపల ఈ అనుమతులు రావచ్చని భావిస్తా ఉన్నాం నంద్రీనివా ఆయకట్టు గ్రామాల పరిధిలో మా పాదయాత్ర దాదాపుగా ఎనిమిది రోజుల నుంచి పది రోజుల పాటు కొనసాగుతుంది ఇందులో పార్టీ రహితంగా ప్రజలు రైతులు పాల్గొనబోతున్నారు పెద్ద ఎత్తున మాకు మద్దతు దొరుకుతూ ఉంది మాకు మద్దతుగా ఈ ఈ ఈ లైనింగ్ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ అన్ని పార్టీల వాళ్ళు కూడా కాలం మీదకి వచ్చి పనులు ఆపేటువంటి కార్యక్రమం చూస్తున్నాం మేము ఇన్వైట్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా చేతనైతే లైనింగ్ ఆపండి లేదంటే పదవులకు రాజీనామా చేసి రాండి పార్టీలకు రాజీనామా చేసి రాండి మేము కూడా కలిసి వస్తాం అందరం కలిసి ఈ కాలవ లైనింగు జరగకుండా అడ్డుకుందాం